Merry merry Christmas.
90 సెకండ్సా?
90 seconds.
Okay, ఎవరైనా ఫోటోలు తీసుకోవాలంటే తీసుకోండి.
లేపేశారా?
ముఖ్య కార్యకర్త ఈడే.
ప్రార్థన చెయ్యి, రెండు మాటలు చెయ్యి.
ముఖ్య కార్యకర్త నువ్వే అని చెప్తున్నాను నేను.
అయిపోవాలి, టైం అయిపోయే లోపల.
దిక్కులేని బిడ్డ, అనాథ బిడ్డ.
ఎస్తేరమ్మ ఈయన?
స్తోత్రం నాయన, కృపాసత్య సంపూర్ణుడా, స్తోత్రం. ప్రియ మా తండ్రి పరిశుద్ధుడా, ఇదిగో తండ్రి, ఇంతవరకు వచ్చి రాని పాటలతో ఘనపరచు నా తండ్రి.
ఒక నిమిషం
ఇదిగో నీ వాయించిన బిడ్డలందరినీ కాసి కాపాడు నా తండ్రి. ఇదిగో నీ చావుకుడు దూరంగా నుంచి రాగా ప్రభు నాయన, ఆయన్ని ఆయన కుటుంబాన్ని కాపాడు, పోయే ప్రయాణంలో తోడుగా ఉండు. ఇదిగో నా తండ్రి, నా దేవా, 2024 సంవత్సరాలు కాసి కాపాడినావు తండ్రి.
సేనా, లేరా?
నాయన, 4000 నా తండ్రి ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టగా ప్రభువా, మమ్మల్ని అందరినీ కాసి కాపాడమని నా తండ్రి కుమారుడు నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే బాబు, రైట్.
ఇంకొక 20 సెకండ్స్.
ఇంకొక
20 సెకండ్స్.
2024, 2004 చేసేసినావు కదా.
ఏదో ఒకటి పని, ఏదో ఒకటి చేసి 2040లో.
నేను చెప్పిందా చెప్పు.
40 దాకా అయిపోయింది.
అయిపోయింది. Happy Christmas. Happy Christmas.
Very good.
Happy
Happy Christmas, happy Christmas,
Happy Christmas.
రే ఓపకరా.
ఏదయ్యా?
ఏ అందరు
కత్తులే, కత్తులే తీసేయ్. కత్తులు కటారు లేదా?
ఏమైంది కత్తె?
ఇదిగో, ఇదిగో.
ఒక్కడివే చేసుకోలేని ఏంది? రండి, ఫోటో ఏమన్నా తీస్తారా?
తీస్తున్నా, వీడియో తీస్తున్నా సార్.
ఏంది కాగితమా? పేపర్ తీయాలి కదా మరి.
స్పెషల్గా చేయించిండ్రా. ఇదిగో నీ గోల్డ్ మెడల్. ఒకరోజు తీసుకో.
భయపడిపోతావా? నేనేమో పెడుతున్నానా? Happy Christmas అన్న.
Merry merry Christmas.
దా, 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 ప్రభాకర్.